Hi everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో పచ్చి చిక్కుడు పిక్కలు టమాటో curry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ పచ్చి చిక్కుడు పిక్కలో టమాటో వేస్ట్ చేసుకుంటే అసలు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి, అద్దరిపోతుంది అనమాట. నాన్ వెజ్ కర్రీస్ కన్నా ఈ curry అయితే చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే పద్ధతిలో అయితే నేను చూపిస్తున్నానండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. చూసి మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసే వాళ్ళు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా అయితే చిక్కుడు పిక్కలను అయితే తీసుకోవాలండి. నేనైతే తెచ్చి 2 డేస్ అయిందనమాట. చిన్న మొలకల్లా వచ్చాయి, అందుకే వెంటనే చేసుకుంటే మొలకలు ఏమి ఉండవండి, చాలా బాగుంటాయి. 2 డేస్ ఉంచేయడం వల్ల మొలకల్లా అయితే వచ్చాయండి. అయినా సరే టేస్ట్ అయితే చేంజ్ అవ్వదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా వీటిని అయితే 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. 2 సార్లు శుభ్రంగా కడుక్కొని కొద్దిగా వాటరు అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడకపెట్టుకోవాలండి. ఈ చిక్కుడు పిక్కలు పచ్చి చిక్కుడు పిక్కలు కదండి, ఇంకా తొందరగా ఉడికిపోతుందనమాట. అలా అని మనం డైరెక్ట్గా అయితే curry చేసుకోకూడదు, కొంచెం ఉడకపెట్టుకొని curry చేసుకోవాలి. ముందుగా అయితే దీన్ని బాగా ఉడకపెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ చూపించినట్టు ఇలాగైతే మెత్తగా ఉడికిపోవాలండి. ఇప్పుడైతే వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే curry చేసుకుందామండి. దీనికోసం కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఇందులోనే కొద్దిగా జీలకర్ర అలాగే ఆవాలు వేసుకోవాలి. అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఇందులోనే ఉల్లిపాయలు వేసుకోవాలండి. సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయల్ని కాస్త ఫ్రై చేసుకోవాలండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కరివేపాకు కొద్దిగా వేసి అవి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపు దీనికోసం టమాటా పేస్ట్ని అయితే రెడీ చేసుకుందామండి. టమాటా పేస్ట్ కోసం ఒక 2 మీడియం సైజ్ టమాటాలు అలాగే ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లో మిక్సీ చేసుకోవాలి. ఈ చిక్కుడు పిక్కల కర్రీలో టమాటా ముక్కల కన్నా ఇలా పేస్ట్ చేసుకొని వేసుకుంటే వాటికి బాగా పడుతుందన్నమాట. టమాటా ఫ్లేవర్ పట్టి చాలా tasty గా ఉంటుందండి. అందుకనే ఇలా టమాటా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న చిక్కుడు పిక్కల్ని అయితే వాటర్ అంతా తీసేసి పిక్కల్ని మాత్రమే వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులోనే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ పిక్కలు ఉడకపెట్టినప్పుడు ఉప్పు అయితే వేసుకున్నాం కదండి, అందుకే కొద్దిగా తగ్గించి అయితే వేసుకోవాలి ఉప్పునైతే. ఈ రెండు వేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, కొద్దిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడైతే ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇంకొక నిమిషం మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకొక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, మొత్తం పిక్కలు కూడా బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని అయితే వేసుకోవాలి. వేసుకొని టమాటా ప్యూరీని మనం పచ్చిదే వేసుకుంటున్నాం కదండి, అందుకనే బాగా ఫ్రై చేసుకోవాలండి. టమాటాలోని పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులోనే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే కింద అడుగైతే అంటేస్తుందన్నమాట.
అందుకని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూడండి, కొద్దిగా అయితే ఫ్రై అయింది కదా టమాటా ప్యూరీ అయితే. ఇప్పుడైతే ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఈ టమాటా ప్యూరీ మొత్తం బాగా ఫ్రై అయిపోయి దగ్గరగా అయిపోవాలండి. అలా ఫ్రై చేసుకుంటేనే మనకి curry అనేది చాలా tasty గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఇంకో 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఇంకో 2 నిమిషాల తర్వాత అయితే చూడండి ఎలా ఫ్రై అయిందో, చాలా బాగా ఫ్రై అయింది కదండి. ఇలాగైతే ఫ్రై అయిపోవాలి టమాటా ప్యూరీ మొత్తం కూడా. ఇలా ఫ్రై అయిన దాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులోనే గ్రేవీకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇంకొకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూడండి curry ఎలా రెడీ అయిందో, చాలా బాగా రెడీ అయిందండి curry అయితే. చూసారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్లో చిక్కుడు పిక్కలు టమాటా curry ఎంత బాగా రెడీ అయిందో. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, మీరే చూసారు కదా. ఇప్పుడైతే చిక్కుడు పిక్కలు ఎక్కువగా దొరుకుతాయండి. ఇలా దొరికినప్పుడే ఎక్కువగా తినాలన్నమాట. చాలా ఆరోగ్యం అండి ఈ చిక్కుడు పిక్కలు అయితే, చాలా tasty గా కూడా ఉంటాయి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ curry అయితే. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే నేను చేసిన ఈ curry అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వలన వీడియో అనేది చాలా మందికి స్ప్రెడ్ అవుతుందండి, అందుకనే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న కామెంట్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి మంచి tasty అయిన recipe తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.